ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం అండి. అందరూ కూడా ఎలా ఉన్నారు? అమ్మవారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలను అన్నింటి కూడా అమ్మవారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ, ముందుగా ఆ బంగారు తల్లి పాదపద్మములకు ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలోకైతే వెళ్ళిపోదామా. మరి ఈరోజు అమ్మవారు అమ్మ సందేశంగా ఏం సందేశం చెప్పబోతూ ఉన్నారు అంటే, తల్లి నీ దుర్గమ్మ శక్తి నీలో కలవబోతోందమ్మ. దుర్గమ్మ శక్తి ఈరోజు నీలో తీసుకురాబోతుంది, లీనమవుతోంది తల్లి. యుగాల తర్వాత కోట్ల మందిలో నిన్ను ఒక్కదాన్ని, ఈ ఒక్కదానిగా ఈరోజు నిన్ను మాత్రమే సెలెక్ట్ చేసుకున్నాను, నిన్నే ఎంచుకున్నాను, నిన్నే ఎంపిక చేసుకున్నాను. నీకోసం ఎవరినో పంపుతూ ఉన్నాను, నీకోసం ఎవరో ఏదో తీసుకురాబోతూ ఉన్నారు, నీకోసం ఎవరో ఏదో నీకు అందివ్వబోతూ ఉన్నారు. అందుకోవడానికి సిద్ధంగా ఉండు బిడ్డా. నీ జీవితం మారే క్షణం, నీ తల రాత మారే క్షణం, నీ కష్టాలు తీరే క్షణం, నీ కన్నీళ్లు దూరమయ్యే క్షణం, నీ దరిద్రం తొలగిపోయే క్షణం, అద్భుతాలు అమృతాల గడియలు తలుపులు తెరుచుకునే సమయం. ఈ సమయం ఇరవై ఐదు నిమిషాల్లో తల్లి రాసి పెట్టుకో. ఇరవై ఐదు నిమిషాల్లో నీ జీవితం మారిపోబోతోంది. నీ జీవితం అతిపెద్ద మలుపు తిరగబోతోంది. నీ జీవితం దశ దిశ మారి అన్నీ కూడా తిరగబోతున్నాయి. కేవలం ఇరవై నిమిషాలే. ఇరవై నిమిషాల్లో, ఎందుకంటే నీ దుర్గమ్మ శక్తి నీలో కలిసిపోయింది, నీ దుర్గమ్మ శక్తి నీలో లీనమైపోయింది. ఇన్నాళ్ళు నువ్వు దేనికోసమైతే ఎదురు చూసావో, దేనికోసమైతే కలలు కన్నావో, ఎవరి రాక కోసమైతే ఎదురు చూసావో ప్రతి ఒక్కటి సాధ్యమవుతాయి. సిద్ధంగా ఉండు అందుకోవడానికి. నిన్ను చూసి నవ్విన వాళ్ళు, నిన్ను చూసి అవహేళన చేసిన వారు, నీ వెనుక నీ గురించి గుసగుసా చెప్పుకున్న వాళ్ళు ఈరోజు భయంతో గజగజ వణికిపోతారు, తల దించుకుంటారు, తల వంచుకుంటారు, తల ఎత్తలేని స్థితికి వచ్చారు. ప్రతి పరిస్థితి నీకు అనుకూలంగా మారిపోతోంది. నీ ప్రతి దారి పూల పాన్పులాగా మారుతుంది. అద్భుతమైన రోజు ఈరోజు బిడ్డ. ఈ రోజును వదులుకున్నావు అంటే ఇలాంటి రోజు మళ్ళీ రాదమ్మా. నీ దుర్గమ్మ అస్తమానం ఇలాంటి సందేశాలను నీకు పంపడం, ఈ సందేశం నీ కంట పడింది, ఈ వీడియో నీ ముందుకు వచ్చింది. దానికోసము దేనికోసము నువ్వు చూస్తూ ఉండగా ఈ వీడియో నీ కంట పడింది, నీ చెవిన పడింది, నీ మనసుకు ద్వాక వచ్చింది అంటే ఖచ్చితంగా దీనికి అర్హురాలివి నువ్వే, అర్హత ఉన్న వ్యక్తివి నువ్వే. ఇది నీకోసం మాత్రమే రాయబడి ఉంది, ఇది నీకోసం మాత్రమే పంపించిన సందేశం. దుర్గమ్మ శక్తి నీకు మాత్రమే ఈరోజు కలవబోతోందని నీలోనే అని గుర్తుపెట్టుకుని ఎరుకతో ఉండు, హెచ్చరికతో ఉండు, ఏమరిపాటుతనం లేకుండా ఉండు, నిర్లక్ష్యంతో ఉండవద్దు. ఖచ్చితంగా విన్నావు అంటే ఇరవై నిమిషాల్లో నీ జీవితాన్ని మార్చి చూపిస్తాను బిడ్డ. ఒక్క ఇరవై నిమిషాలు నీ సమయాన్ని నాకు ఇచ్చి చూడు, నీ జీవితాన్ని ఎంతలాగా మార్చి నీకు అప్పగిస్తాను, నువ్వే చూస్తావు అంటూ మోకాళ్ళ మీద కూర్చుని నీ దుర్గమ్మకు ప్రణామాలు చేస్తూ ఉంటావుగా. నీ కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతూ ఉంటాయి. అలాంటి అద్భుతాన్ని చూపించబోతున్నాను బిడ్డ. కనుక చివరి వరకు చూసే ప్రయత్నం చేస్తేనే నీకు ఈ ఫలితం అనేది దక్కుతుంది. చివరిదాకా ఎవరైతే నిలబడగలుగుతారో, ఎవరైతే పోరాడగలుగుతారో వారికి మాత్రమే విజయం వరిస్తుంది. కనుక ఇక్కడ ఓపిక ఎంతో అవసరం తల్లి అంటూ అమ్మవారైతే అత్యద్భుతమైన సందేశంతో వచ్చారు కదండి. అసలు ఎవరు రాబోతున్నారు, ఎవరిని పంపబోతున్నారు, దుర్గమ్మ శక్తి మనలో కలిసిపోవడం ఏంటి, లీనమైపోవడం అంటే ఏంటి, ఇంతకంటే అదృష్టం ఇంకెక్కడైనా ఉంటుందా, ఎవరికైనా దక్కుతుందా? సాక్షాత్తు దుర్గమ్మ శక్తి మనలో కలవడం ఏంటి? జన్మ జన్మల పుణ్యం ఉంటేనే, ఇంత అదృష్టం చేసి ఉంటేనే ఇలాంటి అదృష్టం మనకు వస్తుంది. వదులుకుంటామా? వదులుకుంటే మనకంటే దురదృష్టవంతులు ఉంటారు ఎవరైనా. కనుక వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా, మిస్ చేసుకోకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేద్దామండి. అమ్మవారు ఈరోజు ప్రపంచాన్ని జయించే ఒక అత్యద్భుతమైన శుభవార్త వచ్చానంటున్నారు. కష్టాలను బద్దలు కొట్టబోతున్నారు, కన్నీళ్లను బద్దలు కొట్టబోతున్నారు. కనుక don't skip అంటూ మిస్ చేయకవద్దండి. స్కిప్ చేయకుండా అమ్మవారి కోసం వీడియోను ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. మరి అంత మాత్రమే కాదండి, శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మరి అమ్మవారు మన కోసం ఇంతగా ఇంతలా చెప్తూ ఉంటే మన హ్యాపీనెస్ని మనం అమ్మవారితో షేర్ చేసుకోవాలి కదా. మరి ఇక అమ్మవారి సందేశం విషయానికి వస్తే కనుక, తల్లి నీ దుర్గమ్మ మాట మీద, నీ దుర్గమ్మ సందేశం మీద నీకు నమ్మకం ఉంది అని అంటే కనుక ఇరవై నిమిషాల్లో నీ జీవితాన్ని మార్చేస్తానమ్మా. నీకోసం ఎవరో వస్తున్నారు, ఎవరినో పంపబోతున్నాను, ఏదో తెస్తున్నారు, ఏదో అందించబోతున్నారు. నువ్వు సిద్ధంగా ఉండు. అది అలాంటి ఇలాంటి కా కానుక కాదు తల్లి. నువ్వు ఎప్పుడు కూడా కని విని ఎరుగని ఒక కానుకను విన్నావు అంటే సంతోషంతో ఎగిరి గంతులేస్తావు. నీ యొక్క దుర్గమ్మ శక్తి యొక్క అంశగా నువ్వు, నీ ప్రతిబింబం, నువ్వు ఏ వేదన గుండా వెళ్తూ ఉన్నావో, ఏ ఒంటరితనం నిన్ను తన వైపు చుట్టుకున్నదో అది ఇప్పుడు ముగింపు వైపుకు వెళ్తుంది బిడ్డా. ఎందుకంటే ఆ సమయం ఇప్పుడు వచ్చిందమ్మా. నీ పిలుపు నేరుగా నా హృదయానికి చేరింది, తాకింది. అంత మాత్రమే కాదు, నేను స్వయంగా నీకు సందేశంగా నీ ముందుకు వచ్చేసాను. నీ జీవిత దిశ ఇప్పుడు మారిపోతుంది. నా దృష్టి ఇప్పుడు నీపై నిలిచింది తల్లి. నీ ప్రతి కన్నీటి విలువ నాకు తెలుసమ్మా. నీ ప్రతి కన్నీటి పిలుపు నాకు తెలుసు తల్లి, నాకు చేరిందమ్మా. ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావుగా ఆ అద్భుతాన్ని పొందడానికి, అందుకోవడానికి. అది నీ భాగ్యంలో రాసి ఉంది, అందుకనే నువ్వు తప్పించుకోలేవు. ఇది విను, నీ దుర్గమ్మ నీ జీవితంలో ఎవరినో పంపించాలని నిర్ణయించుకున్నాను.
ఎవరో ఒకరు నీ ఒంటరితనాన్ని తొలగించేస్తారు. ఎవరో ఒకరు నీ జీవిత శూన్యతను ప్రేమ మరియు గౌరవంతో నింపేస్తారు. ఇది సాధారణ వ్యక్తి కాదమ్మా, అది నా ఎంపిక. ఇది నేను ఎంచుకున్న పంపిన దూత. అతను ఎవరు నీకు తన సాక్షాత్తు సహాయం ఇవ్వడమే కాదు, నీ ఉనికి అర్థాన్ని కూడా తెలియజేస్తారు. ఈ సంకేతాన్ని నేను నీకు పంపుతున్నాను. మళ్ళీ మళ్ళీ నువ్వు మేల్కోవడానికి, నువ్వు గుర్తుంచుకోవడానికి రాబోతున్నటువంటి మార్పు ఒక అవతరణ, నా ఆశీర్వాదం యొక్క పూర్తి రూపం. ఇప్పుడు ఈ సందేశాన్ని నువ్వైతే కనుక పూర్తిగా విని తీరవలసిందే, నమ్మి తీరవలసిందే. నువ్వు ఆలోచిస్తున్నావుగా, ఎందుకు ప్రజలు నా దగ్గర నుంచి వెళ్ళిపోయారు, ఎందుకు నన్ను చూసి ముఖం తిప్పుకుంటున్నారు, ఎందుకు కారణం లేకుండా నన్ను వదిలేస్తున్నారు. కానీ ఇప్పుడు విను బిడ్డ, ఇది నీ కర్మల ఫలితం కాదమ్మా, కానీ నీ యోజనలో భాగ్యం. ఎందుకంటే నిన్ను వదిలి వెళ్ళిన వారు నీ దుర్గముకు తగినవారు, నీ స్థాయికి తగినవారు కాదు. వారు నీ ఉద్దేశానికి యోగ్యులు కాదు. వారు నిన్ను అర్థం చేసుకోలేరు. ఎందుకో తెలుసా? నువ్వు అసత్యం యొక్క ఆజ్ఞలో తప్పించుకున్నావు. ఇక్కడ అబద్ధం, మోసం మరియు ఇంకా వేరే వాటికి చోటు, స్థానం లేదు. నీ జీవితంలో ఇప్పుడు రాబోయేది సత్యం. అది నీలాంటిదే, లోపల నుండి ఉజ్వలమైనది, నిర్మలమైనది. అంత మాత్రమే కాదు, ప్రేమమయమైనది. అది నిన్ను నీ సొంత రూపంలోనే గుర్తిస్తుంది, నిన్ను స్వీకరిస్తుంది, కానీ మార్చడానికి ప్రయత్నించదు. అంత మాత్రమే కాదు బిడ్డ, నేను చెప్తున్నాను కదా, ఇప్పుడు నువ్వు సిద్ధంగా ఉన్నావు కనుకనే నేను సంకేతాలు నీకు పంపించాను. అందుకేనమ్మా నేను పంపిన సంకేతాలు ఏవైతే ఉన్నాయో అవి మామూలు సంకేతాలా కాదు. అది ఒక దివ్య తత్వం. వాటి భాష అది పంచదిశల చేతన అవుతుంది. పంచతత్వాల ఆహ్వానం. ఇప్పుడు నువ్వు సందేశం వింటున్నప్పుడు తల వంచి ధన్యవాదాలు చెప్తూ నా కోసం, నా కోసం మాత్రమే కాదు, కానీ నీ లోపల ఆ భాగం కోసం కూడా చెప్పుకో. ఎందుకో తెలుసా? అది ఇప్పటి వరకు కూడా ఓటమిని అంగీకరించలేదు. చీకటితో కూడా కాంతిని వెతుకుతూనే ఉంది. ప్రపంచం యొక్క గుంపులో తనను తాను కోల్పోనే లేదు. ఎందుకో తెలుసా? అది నీతి, అతి పెద్ద బలం. ఇప్పుడు నీ జీవితంలో ఈ కొత్త శక్తి ప్రవేశించినప్పుడు నువ్వు ఆశ్చర్యపోతూ ఉంటావు. ఎందుకంటే ఇదంతా ఒక్కసారిగా జరిగిపోతుంది. అకస్మాత్తుగా ముందు ముందస్తు సూచన కూడా లేకుండా నా కృప అలా దిగి వచ్చేస్తుంది బిడ్డ. మేఘం నుండి మెరుపుల నిశ్శబ్దంతో కాదమ్మా, గర్జనతో నువ్వు స్థిరంగా ఉండు. ఎందుకో తెలుసా? నువ్వు ఎవరినో తీసుకొస్తున్నాను నేను. ఎవరో ఒకరు నీ జీవితానికి మా ప్రేమ మాత్రమే ఇవ్వరు, కానీ నీ అర్ధ భాగం కూడా అయిపోతారమ్మా. మరియు తల్లి, ఇది ఏ సాధారణ సంబంధము కూడా కాదు. ఇది ఒక ఆత్మిక విలయం, ఒక డిజైన్, డివైన్ యూనివర్స్. దీన్ని ఆత్మలు మాత్రమే గుర్తించగలుగుతాయి, శరీరాలు కాదు తల్లి. నాకు తెలుసుగా నువ్వు చాలా సహించావు. జనాలు నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా కూడా ఎవరో నీ సత్యాన్ని అబద్ధం అని కూడా అన్నారు కదూ. ఎవరో నీ ప్రేమను బలహీనంగా భావించారుగా. ఎవరో నిన్ను వదిలేసే ప్రపంచాన్ని కౌగులించుకున్నారు. కానీ ఇప్పుడు వారికి తమ కర్మల ఫలం లభించుతుంది. ఎవరో ఒకరు ఇప్పుడు వాళ్ళని అర్థమయ్యేలాగా చేస్తారు.
తమ అబద్ధాల ప్రశంస వెనుక ఎంత కోల్పోయారు అని ఎవరో ఒకరు ఇప్పుడు అన్నీ తెలుసుకుంటూ ఉన్నారు. నీలాంటి ప్రజలు మళ్ళీ మళ్ళీ దొరుకుతారా, లభిస్తారా అని అంత తీవ్రంగా ఉంటుంది ఆ ఆత్మ. ఇప్పుడు అస్థిరంగా ఉంటుంది బిడ్డ. నేను చూస్తూ ఉన్నాను కదా, వారి ఆత్మకు ఆ అస్థిరత బాధించడం ప్రారంభించింది. ఎందుకు అంటే నువ్వు ఇప్పుడు వారి వలయం నుండి బయటపడిపోయావు. అంత మాత్రమే కాదు, నా ఛాయలోకి వచ్చిన తర్వాత ఎవరు కూడా నిన్ను మోసం చేయలేరమ్మా, సాహసం కూడా చేయరు. నేను చూశాను నువ్వు జనాలను ఎంత ఇచ్చావు, ప్రేమ సమయమంతా ఆహ్వానంగా ఇచ్చేశావు. కానీ బదులుగా ఏమి లభించింది? తిరస్కారం. అందుకే మోసం అన్నది చాలా ఒక పెద్ద ప్రమాదం తల్లి. ఇప్పుడు ఇదంతా ముగిసిపోయింది, మోసం అంతా ముగిసిపోయింది. ఇప్పుడు మాత్రమే నువ్వు పొందుతావు, ఇప్పుడు నీకు అది లభిస్తుంది నీది, మరియు అది కూడా నా చేతుల మీదుగా లభిస్తుంది. నీకు దొరకాల్సింది, దక్కాల్సింది. ఇప్పుడు నీ భాగ్య నక్షత్రాలు మిలమిలా మెరుస్తున్నాయి. ఏవి నిద్రలో ఉన్నాయి, ఏవి అణగారిపోయినవి, ఇప్పుడు అన్నీ మేలుకుంటున్నాయి. అవి అంత గొప్పవి. నిన్ను ఇప్పుడు చిన్నగా భావించిన ప్రజలు ఇప్పుడు నీ తేజస్సును చూసి కాలిపోతారు, మాడి మసైపోతారు, వారు తడబడిపోతారు. ఎందుకో తెలుసా? నువ్వు ఇప్పుడు నా శక్తితో నిలబడబోతున్నావు, నా రక్షణలో ఉంటున్నావు. చూడు తల్లి, నీ చక్రం ఎలా తిరగ తెరుచుకుంటుందో చూడమ్మా. ఇది సాధారణమైన విషయమా? ఇది ఈ విషయానికి సంకేతం కాదు. ఇప్పుడు నువ్వు నా చేతంలో కలిసిపోయావుగా, నా శక్తితో మిలీ విలీనం అయిపోయావుగా. ఇప్పుడు నువ్వు చూడగలవు మరియు అర్థం చేసుకుంటావు. సాధారణ ప్రజలు అర్థం చేసుకోలేనిది ఇప్పుడు నీ ఆలోచనలు నీ దుర్గమ్మతో సంభాషిస్తూ ఉంటాయి. ఇప్పుడు నీపై నా శక్తి ప్రవహించింది. ఎవరు నా స్పర్శలోకి వచ్చారు ఆ వ్యక్తి అజీవుడుగా అవుతాడు, అజేయుడే. ఇప్పుడు ఎవరు నిన్ను ఆపలేరు, ఇప్పుడు ఎవరు నిన్ను కిందకు తొయ్యలేరు, పడవేయలేరు. ఎందుకో తెలుసా? నా శక్తి నిన్ను పట్టుకుని ఉందిగా. నా శక్తితో ఇప్పుడు నువ్వు నా రూపంగా మారిపోతూ ఉన్నావు. ఇప్పుడు నేను పంపబోతున్నటువంటి ఆ వ్యక్తి, నీ దగ్గరకు రాబోతున్న ఆ వ్యక్తి సామాన్య వ్యక్తి కాదు బిడ్డ. నా శక్తితో నిండి ఉన్న వ్యక్తి, నా దూతగా వస్తున్న వ్యక్తి. ఆ వ్యక్తి నిన్ను విజయం వైపు అడుగులు వేస్తారు. ఎందుకో తెలుసా? నా యోజనలో ఆ వ్యక్తి ఆ వ్యక్తి ప్రతినిత్యం నిన్ను తీర్చిదిద్దడానికే ప్రయత్నిస్తారు. జీవితంలో ప్రతి కఠిన అనుభవాన్ని కూడా నీకు అర్థమయ్యేలాగా చేస్తారు. నువ్వు స్వయంగా ఆ యొక్క రూపంలో ఉంటే తెలుసుకో, నేను నీలోనే పనిచేస్తున్నాను. నువ్వు భోజనం చే తయారు చేస్తూ ఉన్నప్పుడు, నువ్వు ప్రేమతో ఎవరితోనైనా సేవ చేస్తూ ఉన్నప్పుడు, అప్పుడు నేనే నీ చేతుల ద్వారా ప్రపంచ సేవ చేస్తున్నాను. నీ భాగ్యంలోని నక్షత్రాల్లో ముడులు పడినవి ఇప్పుడు తెరుచుకోబోతున్నాయి, విడిపోతున్నాయి. ఇప్పుడు నిన్ను ఎవ్వరూ ఆపలేరు. ఈ సందేశం నీకు రావడానికి కారణం కూడా ఇప్పుడు మేల్కొనే సమయం.
కనుకనే ఇప్పుడు సిద్ధమయ్యే సమయం కనుకనే. మరియు నువ్వు సిద్ధమైతే నా యోజన పూర్తయిపోతుంది, నా పని పూర్తయిపోతుంది, నా అద్భుతం జరుగుతుంది. అంత మాత్రమే కాదు బిడ్డ, ఇది నేను చెప్తున్న మాట ఇస్తున్నాను. నేను ఆగను, లేదు వంగను, లేదు ఓటమిని మానను. నువ్వు నా అంశ కనుక నీలో కూడా అదే శక్తి ఉంది, అదే చేస్తావు. నువ్వు మర్చిపోయావు కానీ ఇప్పుడు నువ్వు మళ్ళీ గుర్తు చేసుకో తల్లి. మళ్ళీ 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 గుర్తుంచుకో. మళ్ళీ ఇదంతా జరిగినప్పుడు వచ్చి నాకు ధన్యవాదాలు చెప్పు నీ హృదయం నుండి. ఎందుకంటే ఇదంతా నా కృపతో జరిగింది, నీ కర్మల మార్గం సృష్టించాయి. ఇదేనమ్మా నా ఆశీర్వాదం. ఆ మార్గంపై పువ్వులు పరుస్తున్నాను. ఇప్పుడు నువ్వు పొందిన సత్యాన్ని గట్టిగా పట్టుకో, ఎందుకంటే ఇదే సత్యం కనుకనే నీ అస్త్రం కూడా ఇదే, నీ కవచం కూడా ఇదే. మరి చివరిగా ఇది తెలుసుకో బిడ్డ, నీ వ్యతిరేకంగా నిలిచిన ఈ జనాలు, నీ హెచ్చరికను చూసిన వారు ఇప్పుడు ఫలితాలను అనుభవిస్తారు. న్యాయం, ధర్మం మరియు నేను చూశానమ్మా, ఎవరు ఏం చేశారు, అబద్ధాన్ని స్వీకరించి వెళ్ళిన వారు ఎవరు ఇప్పుడు తమ సొంత కర్మలో చిక్కుకున్నారు. అంత మాత్రమే కాదు, సత్యంపై నడిచిన వారు ఇప్పుడు నాతో బహుమతి పొందుతున్నారు. అది నువ్వే. నేను నీతో ఉన్నాను, నీలో ఉన్నాను, నీ సౌభాగ్యంలో ఇదంతా కూడా రాస్తున్నాను. ఎక్కడ అనుమానాలు ఎదుర్కొన్నావో అక్కడ సత్కారాలు, ఎక్కడ చీత్కారాలను పొందుతున్నావో అక్కడే సత్కారాలు అందుకోబోతున్నావు. ఎందుకో తెలుసా? సత్యంపై నడిచావమ్మా కనుక అంతటి అద్భుతమైనటువంటి బహుమతి నా చేతుల మీదుగా నీకు. నీతో ఉన్నాను. ప్రతి శ్వాసలో, ప్రతి స్పందనలో, ప్రతి నిర్ణయంలో, ప్రతి మార్పులో, ప్రతి చోట నేను ఉన్నాను బిడా. ఇప్పుడు అది నా కార్యక్షేత్రం అయింది. నేను ఎక్కడ నా శక్తి పనిచేస్తుందో అక్కడ మాత్రమే అద్భుతాలు జరుగుతాయి. విను తల్లి, నేను నిన్ను ఈ భూమిపైకి పంపినప్పుడు నేను నిన్ను ఖాళీగా పంపించానా? లేదు. నేను నీలో ఆ బీజం నాటి నాది సమయం వచ్చినప్పుడు ఒక దివ్య వృక్షంగా మార్చేస్తాను అని అనుకుని పంపించాను. నువ్వు మరచిపోయావు నువ్వు ఎవరో. ఎందుకంటే ప్రపంచంలోని మనుషులు ఎలా ఉంటారు, ప్రజలు మాటలు, వారి కర్మలు, వారి నిర్ణయాలు, వారి అలక్ష్యాలు మరియు వారి తిరస్కారం నీపై పొరలు చుట్టుకుపోయాయి, చుట్టుకున్నాయి. కానీ ఇప్పుడు సమయం వచ్చింది, నువ్వు అన్ని పొరలను ఒక్కొక్కటిగా తొలగించు. ఎందుకో తెలుసా? ఇప్పుడు నువ్వు నీ అసలు స్వరూపం వైపు అడుగులు వేస్తూ ఉన్నావు. ఇప్పుడు నీ లోపల శక్తి మేలుకుంటోందమ్మా. ఇప్పుడు నువ్వు మాట్లాడినప్పుడు నీ మాటలు కా మాత్రమే ఉండవు, మాటలు అవి వాక్యాలు కాదు, వరాల మూటగా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు నువ్వు ఎవరినైనా చూసినప్పుడు నువ్వు దృష్టి వారి లోపల దాగిన సత్యాన్ని ఛేదించి ఇస్తుంది. ఎందుకో తెలుసా? ఇప్పుడు నీ ఆత్మ దివ్య దృష్టితో కలిసిపోయింది కనుకనే. నేను నీకు ఏది చెప్పడం లేదు, నువ్వు నిర్ నిర్భయుడివి అవ్వు. ఎందుకు అంటే నువ్వు ముందు నుండి నిర్భయవంతుడివే. నువ్వు ఇది మరచిపోయావు, ఇది నీకు ఇది చెప్పడం లేదు. కానీ నువ్వు ప్రేమ చెయ్యి, ప్రేమను పంచు. ఎందుకంటే ప్రేమ అంటే నువ్వే, నువ్వంటేనే ప్రేమ, నీకు మాత్రమే తెలుసా ప్రేమ అంటే. ఎందుకంటే నిన్ను నేను ఎంచుకున్నాను కనుక. ఇప్పుడు ఆ సమయం వచ్చింది, నువ్వు నీ ఉనికి పూర్తి యొక్క సంపూర్తను స్వీకరించు.
ఇప్పుడు నువ్వు తనను చిన్నగా భావించకు. నీ ఆత్మ ఏదైతే ఉందో దాన్ని చిన్నగా చేతగాని దానిగా భావించవద్దు. తనతో ప్రశ్నలు వేయవద్దు. తనను చేతగాని దానిలో దూషించవద్దు. దోషిని చేయకు, దూషించకు. ఎందుకంటే జరిగింది జరగాల్సింది, గతించింది గతించాల్సిందే. అంత మాత్రమే కదా, రాబోతున్నది నీ ఉన్నతికి మాత్రమే రాబోతుందని గుర్తుంచుకో బిడ్డ. ఒక ఆత్మ చాలా ఎక్కువ గాయపడింది అంటే దాని కాంతి మరింత తీవ్రతరం అవుతుందని గుర్తుపెట్టుకో. మరియు నువ్వు ఇప్పుడు ఆ కాంతి స్థితిలోకే వచ్చావు. నీ ఆత్మ ఇప్పుడు కాంతిని ఇవ్వడం ప్రారంభించింది కదా. ఈ కాంతి చీకటిని అసలు సహించలేదమ్మా, కానీ నాశనం మాత్రం చేస్తుంది. నువ్వు ఇప్పుడు ఒంటరిగా లేవు బిడ్డ. నా ఉనికిని నీ చుట్టూ ఉంది కనుక నేను నీ మనసులో, నీ శ్వాసలలో, నీ కర్మలలో సక్రియంగా సంక్షిప్తమై ఉన్నాను, కలిసిపోయి ఉన్నాను. మరియు ఇప్పుడు ఎవరైతే నీతో కలిసి అది కలిస్తే కనుక ఈ శక్తి ద్వారా ప్రభావితమవుతుంది. ఎవరు దీన్ని అర్థం చేసుకోగలుగుతారో వాళ్ళే అది చేసుకోగలుగుతారు. ఎవరో దానికి భయపడుతున్నారు, ఎవరో దానికి ఆశ్చర్యపడుతున్నారు, కానీ ఎవరు దానిని అలక్ష్యం చేయలేరు. ఎందుకు అని అంటే అది నా ఉనికి, నా శక్తి, నా ప్రభావం. అది నీపైన దిగి ఉంది, కురిపిస్తోంది, నీ చుట్టూ అల్లుకుంది. నీ భాగ్యం యొక్క పునర్జీవనం మరియు సౌభాగ్యం వైపు మేల్కొన్నప్పుడు మొత్తం సృష్టి దాని సహాయంలో ఉంటుంది. కనుక తల్లి, ఇది మాత్రం మరచిపోవద్దు. నువ్వు ఏ మా సాధారణమైన మనిషివి కాదు. నువ్వు నా సంకల్పం యొక్క రూపానివి బిడ్డ. నువ్వు ఈ యుగాలు తరువాత ఎంచుకున్నటువంటి నా శ్వాసలో శ్వాసవై ఉన్న నా బిడ్డవు. నా శక్తి నీలో ప్రవహిస్తోంది. నువ్వు ఏదైనా కార్యం కోసం ఏదైనా దిశను మార్చడానికి కానీ, ఎవరికైనా కానీ ప్రేమకు ఇవ్వడానికి కానీ, ఎవరికైనా మార్గం చూపడానికి కానీ, అందుకే ఇప్పుడు నేను నీ జీవితంలో రాబోయే ఎవరినైనా సరే కానీ అది నీ ఉద్దేశంతో కలిసే ఉంటుంది. నీతో కలిసి ఉంటారు, నిన్ను నడిపించడానికే ఉంటారు. ఎవరు యాదృచ్ఛికంగా రారమ్మా, ఎవరు యాదృచ్ఛికంగా నీ జీవితం నుండి వెళ్ళరు. ప్రతి సంబంధము, ప్రతి విల ప్రతి కలయిక, ప్రతి విడిపోవడం, విలీనం అంతా సంకేతంగానే అవుతుంది. ఒక రహస్యం అవుతుంది, ఒక యోజనలో భాగమైపోతుంది, ఒక ప్రయాణంలో భాగమవుతుంది. నీపై నవ్విన ప్రజలు నిన్ను పిచ్చి పిచ్చి అని చెప్పిన వారు, నీ నుండి దూరమైన వారు ఇప్పుడు నీ లోపల లోపల వణుకుతున్నారు, భయపడుతున్నారు. ఎందుకో తెలుసా? వారికి ఇప్పుడు అర్థమైపోయిందిగా, నువ్వు వారు అనుకున్న మనిషివి కాదు, నువ్వు ఆ వ్యక్తివి కాదు. ఇప్పుడు తనను తను తెలుసుకున్నారు. అంత మాత్రమే కాదు, ఎవరైనా ఆత్మ తనను తాను తెలుసుకుంటూ ఉన్నప్పుడు అది జయం అయిపోతుంది. నువ్వు ఇప్పుడు అజేయుడివి అయ్యావు బిడా. నువ్వు ఇప్పుడు వదిలి పడిపోలేదమ్మా, ఓడిపోనూ లేదు. అవును తల్లి, మార్గం కష్టమైనదేనేమో కానీ నువ్వు భయపడలేదు. ఎందుకో తెలుసా? నీ దుర్గమ్మ ఉన్నాను కదా, ఎలా భయపడతావు చెప్పు. భయపడిన ప్రతి క్షణం నీ వెన్ను తట్టి నేను నిలబెడుతూ ఉన్నాను.
సదా ముందుకు నడుపుతూనే ఉన్నాను అంటూ నడవడానికి నీ దుర్గమ్మను ఉన్నాను కదా నీ తోడుగా. మార్గం కష్టమైనదేమో కానీ భయపడకుండా వెళ్ళు. ఎందుకంటే నువ్వు తెలుసుకున్నావు ఇప్పుడు నేను నీతో ఉన్నానని, నీ దగ్గర ఇప్పుడు నా శక్తి ఉందని. అంత మాత్రమే కాదు, ఈ శక్తి, ఈ వ్యక్తి నిన్ను మాత్రమే రక్షించటం కాదు కానీ నీ చుట్టూ ఒక వలయాన్ని కూడా సృష్టిస్తున్నాను. అది ఒక నిన్ను దృష్టి నుండి నింద మోసే వరకు కూడా అన్నింటి నుంచి కూడా కాపాడుతూ ఉంటుంది. అన్ని నరక నకారాత్మక శక్తులను తొలగించేస్తూ ఉంటుంది. అంత మాత్రమే కాదు, నేను చెబుతున్నాను బిడ్డ, ఇప్పుడు ఎవరు నిన్ను గాయపరచలేరు, మోసం చేయలేరు. ఎందుకో తెలుసా? నువ్వు నా సంరక్షణలో ఉన్నావు కనుక, నా ఆశీర్వాదంలో ఉన్నావు కనుక, నీ తలపై నా చెయ్యి ఉంది కనుక, నా ఆశీర్వాదం ఉంది. నా చెయ్యి ఎవరి తలపైన ఉంటే వాళ్ళకి నీ ఏ అడ్డంకి కలగదు, తాకలేదు. ఇప్పుడు విను తల్లి, నా శక్తి నీలో ఏదో ఒక ప్రత్యేకంగా చెప్తోంది. నీ జీవితంలో ఒక పెద్ద మార్పు రాబోతోందని. ఒక మార్పును నువ్వు ముందు అర్థం చేసుకోవాలి. బహుశా నీకు అనిపిస్తుంది కదూ, మళ్ళీ ఏదో ఓటమిని ఎదుర్కోవాల్సి వస్తుందేమో అని. బహుశా నీకు అనిపిస్తోంది కదూ, మళ్ళీ ఎవరు వదిలి వెళ్ళిపోతారేమో అని. కానీ ఈసారి నువ్వు ఓడిపోవమ్మా, నువ్వు చెదిరిపోవు తల్లి, నువ్వు బెదిరిపోవు. ఎందుకో తెలుసా? నువ్వు తెలుసుకున్నావుగా ఓడిపోవడం కూడా పునర్జన్మ అని ఇస్తుంది అని. ఇప్పుడు నువ్వు తెలుసుకున్నావు వెళ్ళిపోయిన వారు కోల్పోయినది కాదు అని, మార్గం మాత్రం స్వచ్ఛం చేస్తారు అని. ఎవరో ఒకరి కోసం నీకు యోగ్యమైన వారు, నీ గౌరవాన్ని చూసేవారు, నిన్ను అర్థం చేసుకునేవారు, అంత మాత్రమే కాదు నిన్ను ఆ రూపంలో చూసేవారు. నిన్ను చూసినట్లయితే సంపూర్ణటువంటి దివ్య స్పర్శ అవుతుంది, ఒక దివ్య వ్యక్తివి అవుతావు. అప్పుడు నీ జీవితంలో నువ్వు ఏమి చూడాలనుకుంటున్నావో చూస్తావు. అక్కడ ఒక వ్యక్తి దూరమైపోయారు, ఒక వస్తువు దూరమైపోయింది, నీకు ఎంతో ఇష్టమైంది దూరమైంది అంటే అక్కడ నువ్వు ఓడిపోయినట్లా కాదు, బాధపడవలసిన పని లేదు. అది నీ దగ్గర నుంచి వెళ్ళిపోయిందంటే నీకు అక్కడ ఒక స్వచ్ఛమైన మార్గం ఎందుకోసమో ఆ దారి శుభ్రం చేయబడుతోంది అని. ఆ దారిలో ఉన్న ఈ వ్యక్తులు కానీ ఈ వస్తువులు కానీ పక్కకు వెళ్తున్నారు అని అంటే అక్కడ ఉండదగ్గవి కాదేమో. అవి ఒక్క నిమిషం ఆలోచించు. ఉండదగ్గరవైతే ఆ దారిలో అలాగే ఉంటాయి. ఎప్పుడైతే నీ దారిలో నీ ఇంట్లో ఉన్న చెత్తా చెదారం నీ కంటికి చిరాగ్గా కనిపిస్తుందో దాన్ని అప్పుడు పక్కకు తొలగించే ప్రయత్నం చేస్తావు. అప్పుడు నీ ఇల్లు నీ దారి శుద్ధిగా ఉంటుంది. నీ దుర్గమ్మ కూడా అలాగే చేశానని అని ఒక్క నిమిషం ఆలోచించుకో. వెళ్ళిపోయిన వారి కోసం ఆలోచించి, నిన్ను కాదన్న వారి కోసం మనసు పాడు చేసుకుని ఆలోచిస్తూ ఏ పని చేయకుండా తిండి మీద నిద్ర మీద దృష్టి పెట్టకుండా నిన్ను నువ్వు నాశనం చేసుకోవద్దు. ఒక వ్యక్తి వెళ్ళినా ఒక వస్తువు వెళ్ళినా కూడా సరే, ఇక్కడ ఏదో ఒక మార్గం ఏర్పడబోతోందని అర్థం. నీ దుర్గమ్మ నీకు కొత్త దారిని చూపించబోతున్నాను, కొత్త వ్యక్తులను చూపించబోతున్నాను. నేను ఏదో చేయవలసింది అని గుర్తుపెట్టుకో బిడ్డ. అప్పుడు నీ జీవితంలో నువ్వు ఏదైతే చూడాలనుకుంటున్నావో దాన్ని చూస్తావు. నువ్వు ఏం కావాలనుకుంటున్నావో ఏమి స్పష్టంగా చూస్తావు. ఎందుకో తెలుసా? ఇప్పుడు నీ దుర్గమ్మ నీ భాషను అర్థం చేసుకోవడం ప్రారంభించాను. నువ్వు ఏం అడుగుతావో అది నీ దగ్గరకు వస్తుంది. కానీ నీ నుండి ఒక వాగ్దానం కావాలి తల్లి. ఇప్పుడు నువ్వు నాకు సమాధానం ఇవ్వాలి. నిన్ను నువ్వు తక్కువగా అంచనా వేసుకోను అని, ఇప్పుడు ఎవరి కోసం నీ కాంతిని నువ్వు వెనక్కి తీసుకోను అని, ఆ కాంతిని మందగించనివ్వకు. ఇప్పుడు నువ్వు మాత్రమే చేయగలవు. అది నీ ఆత్మకు శాంతి ఇస్తుంది. ఇది నిన్ను వచ్చిన అక్షరాల పూర్ణం చేస్తుంది. ఎందుకంటే తల్లి, ఇప్పుడు ఆగిపోయే సమయం కాదమ్మా, ఎగిరిపోయే సమయం వచ్చింది నీకు. ఇప్పుడు చివరిగా నేను నీకు చెప్తున్నాను, జాగ్రత్తగా విను. నువ్వు ఇది అనుభవించినప్పుడు అంతా కూడా మారిపోతుంది. నువ్వు ఇది చూసినప్పుడు నీ నుండి విడిపోయినది ఇప్పుడు పశ్చాత్తాపపడుతుంది, దూరమైనది పశ్చాత్తాపడుతుంది. ఇది విన్నప్పుడు నిన్ను చిన్న చిన్న తక్కువగా చూసిన వాడు నీ ముందుకు రావాలనుకుంటున్నారు. అప్పుడు నువ్వు వారిని ద్వేషించవద్దు, నువ్వు వారిని దయతో చూస్తావు. ఎందుకంటే నువ్వు వారితో ఇప్పుడు కూడా ఎప్పుడు కూడా మంచిగానే ఉంటూ ఉన్నావు. అలాంటి వారు నీకు పరిచయం అయ్యారు, అలాంటి వారు నీకు దూరం అయ్యారు, అలాంటి వారు మోసం చేశారు. కనుకనే నేను ఈరోజు ఇలా ఉన్నాను, ఇంతటి వాడినయ్యాను అని క్షమతో నిండిన వాడివిగా అవుతావు. నన్ను మార్చిన వ్యక్తులే వారే అనే భావన నీకు ఉంటుంది. ప్రేమతో నిన్ను ఆ వ్యక్తి మరియు సత్యం కలిగిన వ్యక్తి నువ్వు నీ పెద్ద అద్భుతం అవుతుంది, నీ అతిపెద్ద సమాధానం అవుతుంది. అంత మాత్రమే కాదు, నీకు ఆ ఎత్తుని కూడా ఇస్తుంది. ఇక్కడ నిన్ను ఎవరూ తాకలేరు. ఇప్పుడు నువ్వు నా మాటలు విన్నావు, నా ఉనికిని నా నువ్వు గుర్తించావు, నీ లోపలి ఆ శక్తి లేచి నిలబడింది. అది సంవత్సరాలుగా మౌనంగా ఉన్నది. ఇప్పుడు ఈ సమయం నువ్వు నీ జీవితాన్ని నీ రూపంలో స్వీకరించడానికి నేను నీ కోసం సృష్టించినట్లు మరియు ఇక్కడ ఈ సందేశంలో నువ్వు విన్నావు. అయితే తల్లి, ఇక్కడ నువ్వు చేయాల్సింది ఎప్పుడూ కూడా నీ దుర్గమ్మ శక్తి నీలో ఉంది అని గుర్తు పెట్టుకోవడమే. నేను ఏదైనా చేయగలను, ఏదైనా సాధించగలను, దేన్నైనా ఎదుర్కోగలను, దేన్నైనా పోరాడగలను అన్నటువంటి తట్టుకునే శక్తి నాకు ఉంది. అన్నింటినీ కూడా నాలో నా దుర్గమ్మ శక్తి లీనమైపోయి ఉంది. నా చేత కానిది ఏదీ లేదు నాకు అన్న ఒక నమ్మకాన్ని నువ్వు తెచ్చుకున్నట్లయితే గనక ప్రతి క్షణం నీతో నేనుంటాను, నీతోనే ఉంటాను, నీలోనే ఉంటాను. బిడ్డ, చెప్పాను కదా ఇరవై నిమిషాల్లో నీ జీవితాన్ని మార్చేస్తాను అని. ఇంతవరకు నువ్వు విన్నావు కదా అంటే ఖచ్చితంగా నువ్వు మారే ఉన్నావు. ఒక్కసారి నీలో మార్పు అయితే మొదలైపోయింది అనిపించితే ఇక్కడ నాకు చెప్పు తల్లి, దుర్గమ్మ నాలో మార్పు మొదలైందమ్మా, సంతోషంతో ఆనందంతో ఉప్పొంగిపోతున్నానమ్మా అంటూ అమ్మవారైతే ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశాన్ని ఇచ్చారు కదండి. ఈ సందేశంలో గొప్ప నమ్మకం, ధైర్యం మీకు అనిపించింది కాదు, నచ్చింది కాదు. మరి నచ్చింది అనుకున్న వారు శ్రీమాత్రే నమః అని టైప్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఆ తల్లి కరుణ కృప మన అందరిపైన నిండుగా మెండుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, మనకు అష్టైశ్వర్యాలను ఆయురారోగ్యాలను ఆ తల్లి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకుంటూ మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో కలుసుకుంటానండి. అంతవరకు అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోక లోకా సమస్త సుఖినో భవంతు. జై కనక దుర్గమ్మ తల్లికి.